రాష్ట్రంలో ఉచిత ఇసుక పంపిణీ సాఫీగా సాగుతోంది. ఇసుక రీచ్లు, స్టాక్ పాయింట్ల వద్ద లారీలు, ట్రాక్టర్లు బారులు తీరాయి. ఐదేళ్లుగా వైకాపా ప్రభుత్వం ఇసుకను అక్రమంగా దోచేసి భవన నిర్మాణ కార్మికుల పొట్ట కొట్టిందని కూటమి నేతలు ఆరోపించారు. నూతన ఇసుక విధానంతో కార్మికులు, బలహీన వర్గాలకు మేలు జరుగుతుందని ఆశాభావం వ్యక్తం చేశారు. ఎన్టీఆర్ జిల్లా కంచికచర్ల మండలం కీసర్లోని ఇసుక స్టాక్ పాయింట్ను కలెక్టర్ సృజన పరిశీలించారు. ఇసుక స్టాక్ పాయింట్లు, రీచ్ల వద్ద పంపిణీలో ఎటువంటి ఇబ్బందులు కలగకుండా చర్యలు తీసుకోవాలని అధికారులను ఆదేశించారు. గుంటూరు జిల్లా తెనాలి పోలీస్ అధికారి రమేష్ ఇసుక రీచ్లలో తనిఖీలు నిర్వహించారు. వైకాపా ప్రభుత్వంలో ప్రైవేటు వ్యక్తులకు ఇసుకను దోచిపెట్టడం ద్వారా భారీ స్థాయిలో అవినీతి జరిగిందని తాడికొండ ఎమ్మెల్యే తెనాలి శ్రావణ్ కుమార్ విమర్శించారు. అందుకే చంద్రబాబు ఉచిత ఇసుక పాలసీ తెచ్చారని వివరించారు.
ఇసుక విధాన పాలసీ చాలా బాగుంది. చంద్రబాబు గారి గవర్నమెంట్లో చాలా అద్భుతంగా జరుగుతుంది. ఇసుక క్వారీలని జనం కూడా చాలా బాగా హర్షం వ్యక్తం చేస్తున్నారు. గత ప్రభుత్వంలో మరీ ఘోరంగా జరిగింది అవినీతి, దీని గురించి అని ఈ గవర్నమెంట్లో ఇసుక విధానం చాలా బాగుందని మేము అనుకుంటున్నాం.
ఇసుక పాలసీ ఉచితంగా ఇసుక డంపింగ్ యార్డు నుంచి 200 రూపాయల టన్ను ఇసుక ప్రజలకు అందుబాటులో ఉండటం జరిగింది. గృహ నిర్మాణం చేసుకునే వారికి కానీ అవసరమైన వాళ్ళకి అందుబాటులో ఉంది. వాళ్ళందరూ చాలా హర్షిస్తున్నారు.
తిరుపతి జిల్లా దొరవారి సత్రం మండలం మావిళ్లపాడు సమీపంలోని రీచ్లో ఉచిత ఇసుక సరఫరాను ఎమ్మెల్యే విజయశ్రీ ప్రారంభించారు. శ్రీ సత్యసాయి జిల్లా కదిరి మండలం కుటాగుళ్ల స్టాక్ పాయింట్ వద్ద ఉచిత ఇసుక పంపిణీని ఎమ్మెల్యే వెంకటప్రసాద్ ప్రారంభించారు. ఎన్నికలకు ముందు ఇచ్చిన హామీ ప్రకారం తమ ప్రభుత్వం ఉచిత ఇసుక పాలసీని అమల్లోకి తీసుకువచ్చిందని వెంకటప్రసాద్ తెలిపారు. గత ప్రభుత్వంలో ఇసుక మాఫియా రాజ్యమేలిందని చీపురుపల్లి ఎమ్మెల్యే కళా వెంకట్రావు ఆగ్రహం వ్యక్తం చేశారు. చంద్రబాబు ఉచిత ఇసుక పాలసీని తీసుకురావడం అభినందనీయమన్నారు.